హలో అందరికీ, నేను మీ safiya అండి. ఇవాళ day two class in ninety days course అండి. ఈ ఇవాళ క్లాస్ లో మనం ఏం నేర్చుకోబోతున్నాం అంటే ఫస్ట్ గా హ్యాండ్ స్టిచ్చింగ్ అంటే Hemming, కాజాలు వేయడం, హుక్స్ వేయడము అండ్ ఇది ఫాల్స్ స్టిచ్ చేయడం, ఇవి చేతి కుట్లు అయితే ఉంటాయి కదా, అవి అయితే చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో అవి ఫస్ట్ మనం నీట్ ఫినిషింగ్ తో ఎలా రావాలి అండ్ కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళు ఎలాంటి మిస్టేక్స్ చేస్తూ ఉంటారు అండ్ నీట్ గా ఎలా ఉండేలాగా మనకు పైన స్టిచ్ కనబడకుండా ఎలా స్టిచ్ చేయాలి అనేది నేనైతే ఇవాళ క్లాస్ లో తీసుకోబోతున్నాను. చాలా జాగ్రత్తగా చూడండి అండ్ చూసి మీరు ఇవాళ హోంవర్క్ ఏంటంటే నేను లాస్ట్ లో మీకు చెప్తాను. ఏంటంటే మనం Hemming చేసినప్పుడు థ్రెడ్ పెడతాం కదా, ఇక్కడ చూడండి మెయిన్ గా క్లాత్ థ్రెడ్డింగ్ కలర్ అనేది ఇంపార్టెంట్ అన్నమాట. దీనికి ఈ థ్రెడ్ అనేది ఎగ్జాక్ట్ గా మ్యాచ్ అవుతుంది. సో ఇక్కడ మనకి గ్రీన్ కలర్ ఉంది. సో లోపల ఇది లైనింగ్ క్లాత్ అనేది మనం మెయిన్ గా ఈ కలర్ తీసుకున్నాం కదా, దానికి మ్యాచ్ అయ్యేది తీసుకోవాలి. ఆల్రెడీ ఇక్కడ Hemming చేసి ఉంది. నేను ఇక్కడ Hemming చేస్తున్న దాంట్లో మిస్టేక్స్ చెప్తాను. మనకి ఇక్కడ మీకు కనబడుతుందో లేదో, ఇక్కడ కొంచెం కొంచెంగా చూస్తే ఇక్కడ థ్రెడ్ అనేది బయటికి వస్తుంది ఇక్కడ లైట్ గా. అయితే ఇలా లైట్ ఇట్లా బయటికి రావడం వల్ల ఏంటంటే మనకు థ్రెడ్ కలర్ డిఫరెంట్ గా ఉన్నప్పుడు దానిపైన అస్సలు బాగా కనిపించదు అన్నమాట. సో అలా కనబడకుండా నీట్ ఫినిషింగ్ లో మనము Hemming అనేది, అసలు Hemming అంటే ఏంటి, అది ఎలా చేయాలి అనేది నేనైతే మీకు చూపిస్తాను. థ్రెడ్ ని ఇలా రెండు వరుసలుగా తీసుకోవాలి. ఈ Hemming కోసం చాలా సన్నగా ఉండే నీడిల్ అయితే యూస్ చేయాలి. ఈ ఇది నేను యూస్ చేస్తాను. ఈ నీడిల్ సైజ్ వచ్చేసి ఇక్కడ చూస్తే మీకు నైన్ నెంబర్. ఈ నైన్ నెంబర్ నీడిల్ ని Hemming కోసం అయితే నేను యూస్ చేస్తాను. నైన్ టెన్ అట్లా ఏదైనా మనం యూస్ చేయొచ్చు. ఇది సన్నగా ఉంటే చాలా బాగా వస్తుంది. కొంచెం లావుగా లావు ఎక్కువగా ఉందనుకోండి, ఇక్కడ మనకి స్టిచ్ అనేది బయటికి కనబడుతుంది. సన్నగా ఉన్నదాన్ని మనం ఈజీగా స్టిచ్ చేయొచ్చు. సో నీడిల్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ Hemming చేయడానికి. So first of all thread ని ఇలా రెండు వరుసల్లాగా తీసుకోవాలి. ఇక్కడ చూస్తే కనబడుతుందని అనుకుంటున్నాను. ఇలా రెండు వరుసల్లాగా తీసుకొని నీడిల్లోకి ఎక్కించుకోవాలి. ఓకే, ఇలా రెండు వరుసల్లా ఎక్కించుకొని ఓన్లీ రెండు వరుసల దారం ఉన్నప్పుడు మనం ఇక్కడ థ్రెడ్ని ఇక్కడ నాట్ వేసుకోవాలి. ఒకటి వేసేసుకొని ఇలా కనుక చూస్తే ఇది Hemming పట్టి కోసం Hemming ఈ Hemming పట్టి ఈ విధంగా పెట్టారు కదా. సో ఈ విధంగా పెట్టినప్పుడు మనం బొటిక్ లో ఉన్నప్పుడు ఐరన్ అనేది వీళ్ళు నీట్ గా చేస్తారు. సో మనకు Hemming చేసుకోవడానికి చాలా నీట్ గా ఉంటుంది. ఇంట్లో స్టిచ్ చేసే వాళ్ళు ఐరనింగ్ నీట్ గా చేయనప్పుడు ఇది మొత్తం ఇలా నిల్చొని ఉంటుంది. అప్పుడు దీన్ని మొత్తం నీట్ గా మనం సర్వ్ చేసుకొని ఐరన్ ఐరన్ చేసి చేస్తే బాగుంటుంది. ఒకవేళ ఐరనింగ్ లేకపోయినా మనం హ్యాండ్ తో దీన్ని ఇలా నీట్ గా అనుకొని చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఇలా లేసి ఉంది కదా, ఇక్కడ నుంచి ఇట్లా స్టార్ట్ చేయాలి. ఫస్ట్ నీడిల్ ని కొంచెం కొన మాత్రమే ఇక్కడ తీసుకొని ఈ విధంగా పట్టేసి లైట్గా ఇలా తీసుకోవాలి. ఓకే, ఇక్కడ మనం నాటేసాం కాబట్టి ఇక్కడ లాక్ అయిపోయింది. నెక్స్ట్ ఇదే విధంగా కింది నుంచి ఇట్లా థ్రెడ్ అనేది థ్రెడ్ అనేది దీని పైకి రావద్దు, ఇట్లా పైనుంచి తీయొద్దు, ఇట్లా కింద నుంచి తీయాలి. కింద నుంచి తీసి ఇలా లాగేయాలి. ఇక్కడ స్టిచ్ చేసినట్టుగా కూడా మనకి కనబడదు. కరెక్ట్ ఎగ్జాక్ట్ మ్యాచింగ్ థ్రెడ్ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇటు కార్నర్స్ వచ్చినప్పుడు దీనిపైన ఈ ఫింగర్తో ఇక్కడ ప్రెస్ చేస్తూ మనము దీన్ని ఇక్కడ కింద మెయిన్ క్లాత్ నుంచి మెయిన్ క్లాత్ బయటికి స్టిచ్ అనేది కనబడద్దు అన్నమాట. ఇలా వేసుకోవాలి. ఇంత ఇక్కడ కొంచెం ఎక్కువగా తీసుకున్నాం అనుకోండి, సూది కొంచెం కిందకి గుచ్చితే ఇట్లా సూది కిందకి గుచ్చితే ఇక్కడ బయటికి వస్తుంది ఇలాగ. ఇక్కడ మీకు నిడిల్ ఇక్కడ కనబడుతుందా? ఓకే, ఈ నిడిల్ ఇట్లా బయటికి రావద్దు, జస్ట్ పైన లోపల లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, దానికి మాత్రమే టచ్ అయ్యేలాగా ఇలా తీసుకోవాలి. ఓన్లీ లైనింగ్ క్లాత్ కి మాత్రమే టచ్ అయ్యేలాగా ఇలా తీసుకొని ఇట్లా లాగేసుకుంటే స్టిచ్ అనేది ఇలా వస్తుంది. చేస్తూ ఓవరాల్ గా వెళ్ళిపోవాలి. చాలా మంది ఇది హెమ్మింగ్ చేసేటప్పుడు చేసే మిస్టేక్ ఏంటంటే మెయిన్ గా మెయిన్ క్లాత్ కి లోపల దాకా గుచ్చేస్తూ ఉంటారు. దానివల్ల మనకి ఇటు అవుట్ సైడ్ కనబడుతుంది. ఇటు అవుట్ సైడ్ కనబడకుండా ఓన్లీ లైనింగ్ క్లాత్ కి మాత్రమే పడాలి. లైట్ లైట్ గా గుచ్చాలి, ఎక్కువ లోపలికి క్లాత్ ని టచ్ అవ్వకూడదు. అండ్ కింది నుంచి ఇట్లా కింది ఇక్కడ కింది నుంచి థ్రెడ్ ని తీయాలి, ఇట్లా పైనుంచి తీయకూడదు. ఇట్లా ఒక్కొక్క స్టిచ్ కి పైకి అనాల్సిన అవసరం లేదు. ఒకేసారి మనం ఒక నాలుగైదు స్టిచ్లు ఇట్లా వేసేసుకొని ఒకేసారి లాగేసుకుంటే సరిపోతుంది. ఈ ఫింగర్ ని యూస్ చేసి మనము దీన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ తీసుకోవాలి. ఇది హెమ్మింగ్ ఫినిషింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అనేది ఇంపార్టెంట్ అనేది మనం బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ ఏదైనా బాగా కుట్టేసి హెమ్మింగ్ మంచిగా చేయకుండా థ్రెడ్ మొత్తం పైకి కనబడేటట్టు స్టిచ్ చేస్తే అస్సలు ఫినిషింగ్ బాగోదు. సో ఈ హెమ్మింగ్ ఫినిషింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇలా లాస్ట్ కి ఇచ్చిన తర్వాత ఇక్కడ మనం ముడి వేసుకోవాలి. ముడి ఎలా వేసుకోవాలంటే ఇప్పుడు ఎండింగ్ ఇక్కడ అయిపోయింది కదా, ఇక్కడ అయిపోయిన తర్వాత ఎక్కడైతే స్టిచ్ చేసామో దాన్ని మళ్ళీ పైకి లాగాలి. ఇలా పైకి లాగిన తర్వాత మనకి ఇక్కడ ఇది హోల్ ఈ విధంగా వస్తుంది కదా, ఇక్కడ నుంచి దీని లోపలికి ఈ నిడిల్ని ఇట్లా లాక్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ముడి పడిపోతుంది.
ఓకే, ముడిపడిన తర్వాత ఇక్కడ ఈ థ్రెడ్ని కట్ చేస్తే సరిపోతుంది. Hemming అనేది Hemming చూస్తే మీకు ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు శారీకి ఫాల్స్ ఎలా వేయాలో చూద్దాము. నేను శారీ ఫాల్ పైన చూపించట్లేదండి, సో దీనిపైన చూపిస్తున్నాను. శారీకి మనం ఫాల్స్ కింద వేస్తూ ఉంటారు కదా, అది వన్ సైడ్ అనేది మిషన్ పైన స్టిచ్ చేసుకుంటారు. నెక్స్ట్ హ్యాండ్ కి చాలా మంది ఒకవేళ మిషన్ తో స్టిచ్ చేసామనుకోండి, అది బయట సైడ్ ఎక్కువగా కనబడుతుంది. సో అలా కనబడకుండా ఉండడానికి మా దగ్గర వచ్చే కస్టమర్స్ చాలా మంది అయితే హ్యాండ్ తోనే స్టిచ్ చేయమని అడుగుతారు. అట్లాంటి వాళ్ళ కోసం దీనికి కూడా నేను ఆ ఇక్కడ రెండు వరుసల దారం తీసుకొని ఇక్కడ నాట్ అయితే ఈ విధంగా వేస్తాను అన్నమాట. ఈ విధంగా వేసిన తర్వాత చూడండి స్టార్టింగ్ ఇప్పుడు ఇది ఇటు సైడ్ ఇది ఫాల్ శారీ ఫాల్ అనుకోండి, మనము ఏదన్నా ప్యాడ్ లాంటిది కింద పెట్టుకోవాలి. ఇక్కడ ప్యాడ్ లాంటిది ఇలా పెట్టేసుకొని శారీ మొత్తాన్ని ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసేసుకొని పికో మిషన్ పైన ఇటు వన్ సైడ్ శారీకి మొత్తం మనము స్టిచ్ చేసేస్తాము. శారీకి మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఇటు సైడ్ పైన సైడ్ ఉంటుంది కదా, ఇటు పైన సైడ్ కి మనము ఇట్లా పైకి తీసుకోవాలి. ఓకే, నీడిల్ని ఇట్లా పైకి తీసేసి జస్ట్ కుచ్చి కుచ్చినట్టుగా ఈ విధంగా, అస్సలు కిందకి ఎక్కువ కనబడద్దు థ్రెడ్. ఓకే, ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇంతకుముందు Hemming చేశాను కదా, ఆ విధంగా కూడా ఫాల్స్ వేసుకోవచ్చు. మాకు వేసే వాళ్ళైతే ఈ విధంగా వేస్తారు. ఇలా ఇలా బేస్ ఉన్నది ఏదన్నా ఎగ్జామ్ ప్యాడ్ కానీ ఏదన్నా తీసుకొని మన కింద ఇలా పెట్టేసుకొని హ్యాండ్ తో ఇలా ఫాల్ కొంచెం పెద్దగా ఉంటుంది, మనం ఈ ఈ హ్యాండ్ ఈ ఫింగర్ తోని అడ్జస్ట్మెంట్ చేస్తూ ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇది జారే క్లాత్లు కానీ ఏమన్నా ఉన్నప్పుడు మనకు ఇలా హ్యాండ్ తో స్టిచ్ చేస్తేనే ఫాల్స్ అనేది చాలా బాగా వస్తాయి. అండ్ మనకి స్టోన్ వర్క్ వి అవి వచ్చినప్పుడు కింద కూడా మిషన్ స్టిచ్ వేయకుండా హ్యాండ్ స్టిచ్ వేస్తూ ఉంటారు. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. అండ్ ఫాల్స్ ఫాల్స్ స్టిచ్ చేసేటప్పుడు మెయిన్ ఏంటంటే ఒక నాలుగైదు స్టిచ్లు వేసిన తర్వాత మనకి ఇక్కడ ముడి వేసుకుంటే తొందరగా ఊడిపోకుండా ఉంటుందండి. సో ఇక్కడ నేను ఒకటి నాట్ వేస్తాను. ఇక్కడ ఇంతకుముందు చూపించాను కదా, సేమ్ అలాగే ఇక్కడ ఒకటి ఇట్లా ఒక నాలుగైదు స్టిచ్లు వేసిన తర్వాత నాట్ వేసుకుంటే ఏంటంటే మనం నడుస్తూ ఉంటాం కదా శారీ కట్టుకున్నప్పుడు, తొందరగా ఊడిపోకుండా ఉంటుంది హ్యాండ్ స్టిచ్ కాబట్టి. ఓకే, ఇలా ఒకేసారి ఇలా తీసేసుకోవచ్చు.
ఇది ఫాల్ కోసం అనేసి నేను ఇది కూడా హెమ్మింగ్ బ్లౌజ్ పైనే చూపిస్తున్నాను, ఏమనుకోవద్దు. ఇది తీసుకోవాలి. అండ్ కొన్ని శారీస్ కి మనము కింద బార్డర్ కలర్ ఒకటి ఉంటుంది, అండ్ శారీ కొంచెం ఫాల్ బార్డర్ చిన్నగా వచ్చి మనం బార్డర్ కలర్ ని మెయింటైన్ చేస్తాం కదా. ఫాల్స్ కలర్ మెయింటైన్ చేసినప్పుడు ఆ పైన మనకి థ్రెడ్ వేరే వస్తుంది, ఇది వేరే వచ్చినప్పుడు శారీ కలర్ థ్రెడ్ పైన తీసుకుంటే బెటర్ అండి. మనకు శారీలో పైన థ్రెడ్ కలర్ కనబడితే అస్సలు బాగోదు. సో మనం ఫాల్ కలర్ తీసుకోకుండా పైన కనబడే శారీ కలర్ థ్రెడ్ తీసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. వెనకాలకి ఎంత తక్కువ చిన్న స్టిచ్ తీసుకుంటే అంత బెటర్, మనకు అంత నీట్ ఫినిషింగ్ లో వస్తుంది అన్నమాట. ఇలా లాస్ట్ కి అయిపోయిన తర్వాత దీనికి ఇక్కడ ఇలా ఇలా రౌండ్ గా థ్రెడ్ ఇది వస్తుంది కదా మనం లాగినప్పుడు, దాంట్లో ఇలా ఫింగర్ పెట్టేసి ఇక్కడ ఒకటి నాట్ వేసుకుంటే సరిపోతుంది. ఇది గట్టిగా ఉండిపోతుంది. ఇంకా మీకు డౌట్ అనిపిస్తే ఇంకొకటి కూడా ఇక్కడ మనము నాట్ ఇలా వేసుకుంటే సరిపోతుంది. దీన్ని స్టిచ్ ఫాల్స్ వేసేవి టూ మెథడ్స్ చెప్పాను. అండ్ హెమ్మింగ్ చేసి హెమ్మింగ్ అయితే నేను ఫస్ట్ చూపిన చూపించినట్టుగానే చేయాలి. అండ్ ఫాల్ మాత్రం ఫస్ట్ నేను హెమ్మింగ్ చూపించినట్టుగా ఆ విధంగా వేయచ్చు, అండ్ ఈ విధంగా కూడా వేయొచ్చు అన్నమాట. అయితే ఇలా అసలు వెనకాల అనేది మనకు స్టిచ్ కొంచెం కూడా కనబడద్దు. ఫాల్ కైనా సరే, మనం బ్లౌజ్లు హెమ్మింగ్ చేసేటప్పుడు, డ్రెస్సులు హెమ్మింగ్ చేసేటప్పుడు అయినా సరే వెనకాల మాత్రం అస్సలు స్టిచ్ కనబడకుండా ఇక్కడ మనం తీసుకునే స్టిచ్ అనేది జస్ట్ లైట్ గా, ఇప్పుడు ఇప్పుడు ఈ నీడిల్ కనబడుతుంది కదా, ఇది ఇది మొత్తం ఇట్లా లోపలికనే కూర్చోద్దండి, జస్ట్ లైట్ పైకి ఒకటే దారం ఇట్లా పోగు కనబడేటట్టుగా మనం కుచ్చుకోవాలి. ఇక్కడ చిన్నగా చా ఎంత వీలైతే అంత తక్కువగా మనము క్లాత్ ని కుచ్చేసుకొని ఇలా స్టిచ్ చేస్తే సరిపోతుంది. అప్పుడు మనకు నీట్ ఫినిషింగ్ లో వస్తుంది. హుక్స్ కాజాలు కూడా వేయడం నేను చూపిస్తాను. సో నేను సేమ్ కలర్ థ్రెడ్ చూపిస్తే దీనిపైన కనబడట్లేదు. సో నేను డిఫరెంట్ ఈ కలర్ థ్రెడ్ తీసుకొని దీనిపైన వేయడానికి నేను చూపిస్తున్నాను. దీనికి హుక్స్ కాజాలు వేయడానికి మాత్రము ఆ నాలుగు వరుసల దారం తీసుకోవాలి. ఇది చూడండి, ఇక్కడ నాలుగు వరుసల దారం తీసుకొని అండ్ ఇప్పుడు హుక్స్ కాజాలు ఎలా వేయాలో చూపిస్తానండి. అయితే మనము హుక్స్ కాజాలు వేసేటప్పుడు ఓన్లీ థ్రెడ్ కలర్ ఎలా ఉంటుందో సేమ్ అదే మ్యాచింగ్ గా థ్రెడ్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. కానీ నేను చూపించేటప్పుడు మాత్రం డిఫరెంట్ కలర్ లో చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియోలో క్లియర్ క్లారిటీగా ఉంటుంది. That's why నేనైతే డిఫరెంట్ కలర్ తీసుకుంటున్నాను. అండ్ హుక్ ఇదేమో హుక్స్ పట్టి అండి, ఇలా ఉంటుంది, ఇది లోపలికి వెళ్ళిపోతుంది. అండ్ ఇది సారీ ఇది వచ్చేసి కాజా వచ్చేసి కాజా పట్టి, ఇదేమో హుక్స్ పట్టి అన్నమాట.
సో ఇది ఎలా ఉండాలంటే స్టిచ్ చేసిన తర్వాత ఒకదానిపైన ఒకటి ఇలా ఓవర్లాప్ అయి ఎగ్జాక్ట్ గా ఇలా నీట్ గా ఉండాలి. కొంచెం కూడా ఇది కన ఇది కాజా పట్టి కొంచెం కూడా ఇది కాజా పట్టి ఉంటుంది కదా, ఇది కొంచెం కూడా ఇలా కనబడకూడదు. ఆ విధంగా వేసుకోవాలన్నమాట. ఇది వేయడానికి ఈ విధంగా ఉంటుంది. నేను మార్కర్ తో చూపిస్తాను. ఇవి హుక్స్ అయితే ఎగ్జాక్ట్ గా ఇది కాజా పట్టి ఉంది కదా, ఈ కాజా పట్టి పైన కాజాలు అనేది ఈ ప్లేస్ లో ఇక్కడ రావాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నార్మల్ గా మామూలు బ్లౌజ్ కి అయితే ఫైవ్ హుక్స్ వస్తాయి. ఇక్కడ ఇటు కార్నర్ లో ఒకటి, ఇటు కార్నర్ లో ఒకటి, అండ్ ఎగ్జాక్ట్ మిడిల్ లో ఒకటి, అండ్ ఇక్కడ అండ్ ఇక్కడ. చిన్న సైజ్ది నార్మల్ లో నార్మల్, చిన్న సైజ్ది అయితే మనకు త్రీ హుక్స్, ఇది ఈ shape three hooks and four hooks అయితే చిన్నగా పెట్టేసుకుంటారు. నార్మల్ గా అయితే ఫైవ్ హుక్స్ వస్తాయి. మన బోట్ నెక్ కానీ అది ఏదైనా పెద్దగా వచ్చిన బ్లౌజ్ ఉంటుంది కదా, దానికైతే సిక్స్ సెవెన్ హుక్స్ వరకు కూడా వెళ్ళిపోతుంది. ఈ హుక్స్ బట్టి కాజా పట్టి సైజ్ ని బట్టి మనమైతే హుక్స్ లో ఎన్ని వేసుకోవాలనేది ఉంటుంది. ఫస్ట్ నేనైతే ఇది కాజా పట్టి చూడండి, ఇది లాస్ట్ ఎండింగ్ ఇక్కడ ఉంది కదా, ఈ ప్లేస్ లోనే మనము కాజాలు అనేది వేయాలి. ఇటు మిడిల్లో కానీ ఇక్కడ వేస్తే ఎలా ఉంటుందంటే ఇది వచ్చేసి ఇక్కడ కూర్చుంటుంది. ఇక్కడ ఇక్కడ కాజాలు వేస్తే మిడిల్లో చాలా మంది ఇక్కడ మిడిల్లో వేస్తూ ఉంటారు. ఇక్కడ మిడిల్లో వేయడం వల్ల ఏంటంటే ఇది వచ్చేసి ఇలా ఉంటది, అప్పుడు మనకు కాజా పట్టి అనేది కనబడుతుంది, అస్సలు బాగోదు. సో ఇది ఎగ్జాక్ట్ గా దీనిపైన ఓవర్లాప్ అవ్వాలి అంటే ఈ ఎండింగ్ లో వేస్తే బాగుంటుంది అన్నమాట. సో నేను ఒక్కటి వేసి చూపిస్తాను మీకు. ఇక్కడ మార్కింగ్ చేశాను కదా, ఈ మార్కింగ్ పైనే నాలుగు వరుసల దారాన్ని ఇట్లా పెట్టేసుకొని సూదిని కింది నుంచి ఒక్కసారి గుచ్చాను. గుచ్చిన తర్వాత మళ్ళీ జస్ట్ కొంచెమే ఒక టూ పాయింట్స్, మన టేప్ లో టూ పాయింట్స్ పావు ఇంచ్ ఉంటుంది కదా, జస్ట్ పావు ఇంచ్ మాత్రమే తీసుకోవాలి. ఎక్కువ పొడుగా తీసుకుంటే ఏమవుతుందంటే ఇది కాజాలు పొడవు ఎక్కువ అయిపోయి హుక్స్ అనేది దాని మీ దాని లోపల నుంచి వచ్చేస్తాయి అన్నమాట. జస్ట్ పావు ఇంచ్ లెంత్ లోనే ఈ దారాన్ని తీసుకోవాలి. ఒకసారి ఇటు సైడ్ గుచ్చాను, మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ పైకి తీసుకోవాలి. ఇది ఇలా వచ్చింది కదా, ఇలా వచ్చిన తర్వాత సెకండ్ టైం దీన్ని ఇలా గుచ్చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ థర్డ్, మళ్ళీ దీనికి పైకి ఫోర్త్ టైం, ఇలా నాలుగు నాలుగు సార్లు ఈ విధంగా కిందికి పైకి తీసుకోవాలి. ఇలా కిందికి పైకి తీసుకున్నప్పుడు ఇక్కడ చూస్తే ఓన్లీ ఇక్కడ నేను ముడి వేసింది ఫస్ట్ టైం వేసింది థ్రెడ్ మాత్రమే కనబడుతుంది, ఇటు సైడ్ కనబడట్లేదు. ఓకే, ఈ విధంగా ఉండాలి. ఉన్న తర్వాత ఇప్పుడు నిడిల్ని ఈ నిడిల్ని ఇట్లా బ్యాక్ సైడ్ తిప్పాలి. బ్యాక్ సైడ్ తిప్పి ఇటు మన సైడ్ నుంచి ఇటు బయటికి ఇట్లా చూడండి, నేను థ్రెడ్ని నిడిల్ని ఇటు ఇటు జరుపుతున్నాను.
ఓకే, నిడిల్ని ఇట్లా జరిపేసి లోపలికి ఇట్లా అని, అంటే కింద క్లాత్ టచ్ అవ్వకుండా ఇలా జరిపేసి, జరిపిన తర్వాత మనకి థ్రెడ్ థ్రెడ్ అనేది ఈ విధంగా వస్తుంది కదా, దీనిపైకి ఇలా తీసుకోవాలి. తీసుకుంటే ఇక్కడ లాక్ అయిపోతుంది ఈ విధంగా. ఇక్కడ ఒకటి ముడిలాగా ఇలా వస్తుంది. ఓకే, నెక్స్ట్ సెకండ్ ఇట్లనే ఇట్లా నిడిల్ని పైకని దీన్ని ఇలా అంటే ఈ విధంగా వస్తుంది. ఇది ఒకదాని పక్కన ఒకటి రావాలి, ఈ ముడి అనేది ఒకదాని మీద ఒకటి రాకూడదు. దీన్ని కూడా ఇలా తీసేసుకొని నిడిల్ పై నుంచి ఇలా చేయాలి. అప్పుడే కాజా అనేది నీట్గా వస్తుంది. ఒకదానిపైన ఒకటి ముడి పడింది అనుకోండి, ఆ కాజా అనేది నీట్గా కనబడదు. సో ఒకదాని పక్కన ఒకటి వచ్చేలాగా ఇలా నీట్గా వేసుకోవాలి. జస్ట్ పావు ఇంచ్ మాత్రమే ఉండాలి, అంతకంటే పెద్దగా ఉంటే మన హుక్స్ అనేది అందులోంచి బయటికి లూజ్గా అయిపోయి కాజాలు పెద్ద పెద్దగా అస్సలు బాగా కనబడదు అండ్ లూజ్ అయ్యి విడిపోతుంది అన్నమాట. అలా విడిపోకుండా ఇలా వేసుకోవాలి. ఇలా ఎండింగ్ మనము ఈ థ్రెడ్ని పావు ఇంచ్లో వేసాం కదా, అట్లా సేమ్ అలాగే ఎండింగ్ వరకు ఇలా వేసుకోవాలి. ఇక్కడ కనుక చూస్తే చూడండి, ఒకదానిపైన ఒక్కటి అస్సలు పడలేదు. కుట్టు అనేది ఏదో మనము మంచిగా అల్లినట్టుగా ఇలా నీట్గా ఈ విధంగా వస్తుంది. వచ్చిన తర్వాత ఈ నీడిల్ని కిందికి కుచ్చేసి ఇక్కడ ముడేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇంకొక ముడిని కూడా వేసుకోవాలి. కట్ చేస్తే సరిపోతుంది. కింద థ్రెడ్కి అస్సలు టచ్ అవ్వద్దు, ఇంత ఇట్లా రావాలి, ఇంత నీట్గా. అర్థమైందని అనుకుంటున్నాను. ఇందులో ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, మీకు క్లియర్గా ఇంకా చెప్తాను. కాజా వేయడం అయితే చూపించాను కదా, ఇది హుక్ కూడా అండి. హుక్ తీసుకొని ఇట్లా ఇది బయటికి వెళ్ళొద్దు, ఇది మొత్తం ఇట్లా కిందికి అని రావద్దు, జస్ట్ ఇక్కడ ఒక పావు ఇంచ్ గ్యాప్ ఉండాలన్నమాట. మనం హుక్ పెట్టేటప్పుడు హుక్ పెట్టేటప్పుడు ఇలా పావు ఇంచ్ గ్యాప్ లో ఎగ్జాక్ట్ కార్నర్ కాజాకి స్ట్రైట్ గా ఇలా ఉండేటట్టు ఈ ఫింగర్ ఈ ఫింగర్ ఉంది కదా బొటన వేలు, బొటన వేలుతో సెక్యూర్ చేసుకోవాలి స్టిఫ్ గా ఇట్లా ప్రెస్ చేసి. అంటే మనకి ఇక్కడ ఒక పా ఈ క్లాత్ కి ఎండింగ్ కార్నర్ కి దీనికి ఒక పావు ఇంచ్ గ్యాప్ వచ్చేలాగా ఇట్లా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఈ బొటన వేలుతో దీన్ని ఇలా సెక్యూర్ చేసుకోవాలి. సెక్యూర్ చేసేసుకొని ఇది కూడా ఇది కూడా నేను డిఫరెంట్ కలర్ థ్రెడ్ తీసుకుంటున్నాను మీకు కనబడడానికి. సో ఇలా నాలుగు వరుసల దారం తీసుకొని ఇదైతే జాగ్రత్తగా చూడండి. కొంతమంది హుక్స్ వేస్తూ ఉంటారు, థ్రెడ్ మొత్తం బయటికి కనబడుతుంది. అండ్ ఇంకా మిస్టేక్ ఏంటంటే వాళ్ళు ఇక్కడ మిడిల్లో ఇటు కార్నర్లో స్టిచ్ చేస్తారన్నమాట. ఆ హుక్స్ అనేది ఈజీగా ఊడిపోతాయి. అలా ఊడిపోకుండా నేను చెప్పినట్టు ఎగ్జాక్ట్గా వేయండి, మీకు హుక్స్ మాత్రం చాలా బాగా వస్తాయి. ఫస్ట్ చూడండి, మన సైడ్ ఇది హోల్ ఉంటుంది కదా, ఈ హోల్ దగ్గర ఇటు కార్నర్లో ఫస్ట్ ఇలా కుచ్చేసి ఇట్లా పైకి ఈ హోల్ లోపల నుంచి నిడిల్ని పైకి తీసుకురావాలి. ఇలా తీసుకొచ్చిన తర్వాత ఇట్లా తెచ్చిన తర్వాత సేమ్ మళ్ళీ ఇంకోసారి కింద నుంచి పైకి తీసుకొచ్చేసి ఈ థ్రెడ్ని ఏదైతే ఇది హోల్ ఈ థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ని ఇక్కడ ఒకటి లాక్ ఈ విధంగా లాక్ చేసేయాలి ఒక ముడిలాగా. ఓకే, వన్ టైం అయిపోయింది. ఇక్కడ నెక్స్ట్ సెకండ్ టైం. ఓకే, కొంచెం వన్ పాయింట్ గ్యాప్తో ఇక్కడ ఒకటి వేసేయాలి. నెక్స్ట్ థర్డ్ స్టిచ్ ఇదే హోల్లో ఇంకొకటి వేయాలి. ఇక్కడ ఇట్లా లాక్ వేసుకుంటే ఏంటంటే చాలా గట్టిగా ఉండిపోతుంది, చాలా స్టిచ్చెస్ వేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ త్రీ స్టిచెస్, ఒక్కొక్క హోల్కి త్రీ త్రీ స్టిచెస్ వేస్తే సరిపోతుంది. ఇక్కడ ఇది అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ పక్కన హోల్లో గుచ్చేసేయాలి. పక్కన హోల్లో గుచ్చేసి ఇప్పుడు ఈ లాక్ ఉంది కదా, ఇక్కడ దీంతో ఇలా లాక్ థ్రెడ్ వేసేయాలి. ఓకే, గుచ్చేసి ఇది కూడా ఇక్కడ ఇట్లా లాక్ వేసేయాలి. ఓకే, ఇక్కడ వరకు ఇది అయిపోయిందండి స్టిచ్. ఇలా అయిపోయిన తర్వాత దీన్ని ఇప్పుడు ఈ హుక్ ఇక్కడ లేస్తుంది కదా, చాలా మంది ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి ఇటు బయటికి తీసుకొచ్చి ఇక్కడనే రెండు మూడు సార్లు తిప్పేస్తారు. అలా వేయొద్దు. జస్ట్ ఇప్పుడు ఇది ఇట్లా వేసిన లాక్ వేసింది ఇది ఉంది కదా, దీన్ని ఇక్కడికి తీసుకురావాలి. హుక్ ఈ హుక్కి జస్ట్ కార్నర్లో పక్కన ఇట్లా తీసేస్తే ఈ హుక్ అనేది ఇక్కడ ప్రెస్ అయిపోతుంది. అయితే ఇది హుక్ మీద నుంచి తేయకుండా జస్ట్ దీని పక్కన ఈ హుక్కి ఇక్కడ పక్కన ఈ హుక్కి ఇక్కడ పక్కన ఇక్కడ గుచ్చేసేయాలి.
ఓకే, ఈ థ్రెడ్ ని నార్మల్ గా ఇలా స్టిచ్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ లాక్ అయిపోయిందండి, అప్పుడు మనకి హుక్ అనేది ఇక్కడ పట్టేసినట్టుగా ఉంటది. సో ఈ దారం ఇటు ఇటు వచ్చింది కదా, ఇటు వచ్చిన దాని నుంచి ఇటు పైకి ఇటు తీసుకురావాలి. ఓకే, ఇలా తీసుకొచ్చిన తర్వాత ఈ థ్రెడ్ ని ఈ సూది కింద నుంచి ఈ థ్రెడ్ ని ఈ సూది కింద నుంచి తీసుకొని మళ్ళీ ఈ హుక్ పైకి వెళ్ళాలి. పైనుంచి ఈ లోపలికి ఇట్లా వెళ్ళింది. వెళ్ళిన తర్వాత దీన్ని ఇట్లా లాగేసుకోవాలి మన సైడ్. చూడండి, ఈ విధంగా స్టిచ్ గట్టిగా వేసేయాలి. ఇప్పుడు ఇటు సైడ్ వచ్చింది కదా థ్రెడ్, ఇది వచ్చిన దాన్ని మళ్ళీ కిందకి అనేసి ఇటు సైడ్ పైకి అనాలి. పైకి అనేసి దీన్ని ఈ విధంగా సూది పైనుంచి లాక్ చేసేయాలి. వచ్చింది కదా, టూ టైమ్స్ తీసాను. ఇక్కడ టూ టైమ్స్ ఇటు తీసేసి ఓన్లీ లైనింగ్ క్లాత్ లోపల నుంచే మళ్ళీ మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడ నీడిల్ని నేను గుచ్చుతున్నాను. ఇది వీడియో తీస్తున్నానని అంత నీట్గా రావట్లేదు. యాక్చువల్గా ఇలా ఓన్లీ తక్కువ స్టిచ్చెస్తో ఏం వేస్తే ఏంటంటే థ్రెడ్ బాగా గలీజ్గా కనబడకుండా నీట్గా వస్తుంది. సో ఇక్కడికి గుచ్చాను కదా, ఆ తర్వాత ఇక్కడ ముడేస్తే సరిపోతుంది. ఇది వస్తుంది కదా, నేను ఇక్కడికి ఇలా లాక్ వేసేస్తాను. ఇలా వస్తుంది. ఇలా ఇక్కడి నుంచి డైరెక్ట్ ఇక్కడ వేయడం వల్ల ఏంటంటే చాలా స్టిఫ్ గా ఉంటుంది. ఎన్ని ఇయర్స్ అయినా అసలు పోదన్నమాట. ఎన్ని రోజులు మనం యూస్ చేసినా కూడా హుక్ అనేది చాలా స్టిఫ్ గా చాలా బాగుంటుంది. అండ్ మనం ఇటు కార్నర్ లో ఇది వేసినప్పుడు ఇలా చూడండి, ఇట్లా వేస్తే మనకి ఈ విధంగా కనబడుతుంది. అస్సలు కాజా పట్టి కానీ హుక్స్ పట్టి కానీ ఉన్నట్టుగా ఇట్లా కనబడదు, నీట్ గా ఉంటుంది అన్నమాట. ఇవాళ క్లాస్ లో మనం ఏం నేర్చుకున్నామంటే బ్లౌజెస్ కి Hemming ఎలా చేయాలి అండ్ ఫాల్స్ ఎలా వేయాలి అండ్ హుక్స్ కాజాలు ఎలా వేయాలి అనేది నీట్ ఫినిషింగ్ తో ఎలా రావాలి అనేది నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. అండ్ ఇవాళ మీ హోంవర్క్ ఏంటంటే Hemming చేసింది అండ్ ఫాల్స్ వేసినది అండ్ హుక్స్ కాజా వేసిన వీడియో కానీ లేకపోతే చిన్న పిక్చర్ కానీ నేను చెప్పినట్టుగా నాకు ఇన్స్టా నేను పేజ్ ని డిస్క్రిప్షన్ లో ఇస్తాను, దానికి నాకు షేర్ చేయండి. అండ్ నేను ఏమనుకుంటున్నానంటే సండే రోజు లైవ్ కండక్ట్ చేద్దాము అనుకుంటున్నాను. ఈ లైవ్ కండక్ట్ చేయడం వల్ల యూజ్ ఏంటంటే మనం లైవ్ లో మాట్లాడుకుంటే మన కమ్యూనికేషన్ అనేది అర్థమయ్యి నేను మీకు ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయాలి అనేది నాకు అర్థమవుతుంది. అండ్ నా మిస్టేక్స్ ఏంటిదని అర్థమయ్యి మీకు ఈజీగా అర్థమయ్యేలాగా నేను ఇంకా ఎంత ఈజీగా చెప్పాలనేది నాకైతే అర్థమవుతుంది.
సో రేపు ఈవినింగ్ ఫోర్ టు సెవెన్ ఆ మధ్యలో ఏ టైం అనేది నేను ఇన్స్టాలో అయితే మెన్షన్ చేస్తాను, ఎప్పుడు లైవ్ కండక్ట్ చేస్తున్నాను అనేది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే లైవ్ కి రండి, మనం మాట్లాడుకుందాము. Until then happy learning and happy stitching.